ఒక్కళ్ళే బతకాలి, వాళ్ళ వాళ్ళే బతకాలి, ఇంతే. ఇంకెవడు ఫ్లెక్సీ షాప్ ఫ్లెక్సీలు కొట్టుకునేవాడు ఏం పాపం చేశాడు? ఏదో రూపాయి వచ్చుద్దనేగా చేసుకుంటారు వ్యాపారం. వ్యాపారస్తుల కష్టాలు ఈ నియోజకవర్గంలో చెప్పలేనివి. రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా ఈయన మనుషులే చేయాలి, ఈయన చెప్పిన వాళ్ళు చేయాలి. ఇంకోటి చేశాడంటే అంతే సంగతి, సర్దుకొని వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ప్రతిదీ ఈయన కనుసైగల్లో నడవాలి, ప్రతిదీ ఈయనకు నచ్చిన మనుషులే చేయాలి. ఇతనికంటూ పెట్టుకున్నాడు, ఇక వాళ్ళతో అతను ఒక్కడు బతకడానికి, ఆయన కుటుంబం బతకడానికి అది ఇతను అందిస్తున్నటువంటి పరిపాలన. ఇక ఏమన్నా ఎవరన్నా పోయి పని అడిగాడంటే, నీ పోడాడన్నా వెళ్ళి ఓ పని అడిగాడు అనుకోండి, ఏం చెప్తాడు? అబ్బే వాళ్ళ మీద కేసులు ఏమైనా ఉంటే చెప్పమ్మా, అవి అయితే ఎంబటే పంపించి స్టేషన్లో కూర్చోబెట్టి కట్టేద్దాము, ఏ మిగతా ఏం అడిగినా కూడా చెవులు వినబడవంట. వాళ్ళు చెప్తున్నారు నాకు. పోవట్లేదంటే ఎవరు కూడా. ఏదో కొంతమంది ఆయన కళ్ళల్లో పడ్డానికి ఏదో మాట్లాడుతూ పదవో రూపాయి వచ్చే పని ఏదైనా చూపిస్తారని చెప్పి తప్పితే ఇది తప్పితే వింటా ఉన్నాం. మరి చూద్దాం. ఇవన్నీ మేము అనుకుంటున్నాయి కాదు ఎమ్మెల్యే గారు, ఇవన్నీ జనంలోంచి మేము వింటున్నాయి. మీరు చేస్తున్న పనులు కళ్ళకు కొట్టొచ్చినట్టుగా వ్యాపారస్తులని, రియల్ ఎస్టేట్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని మీరు ఏ విధంగా వేధిస్తున్నారో అన్నీ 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 ఖచ్చితంగా ఇవన్నీ ఏ టైం వచ్చినప్పుడు ఇవన్నీ మీకే, మీరు ఏం చేశారని మీరు చక్కగా రియలైజ్ చేసుకునే రోజు ప్రశాంతంగా మీకు తెస్తాయి. మేమేదో మిమ్మల్ని అనాలనో అదేం కాదు, కానీ జనమే మాట్లాడుకుంటున్నారు కాబట్టి జనం సమస్యలు మీరు పట్టించుకుంటే కదా. ఎందుకంటే దీని మీద బిజీగా ఉన్నారు, వీటి మీద బిజీగా ఉన్నారు. ఇల్లంట సుపరిపాలన అంటది. నేను చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక దీన్ని సుపరిపాలన అనరు, దీన్ని సుపారి పాలన అంటారు. రెడ్ బుక్ పాలన. ఎవడి మీద కేసు పెట్టాలంటే కేసు పెట్టాలి, ఎత్తుకు రావాలంటే ఎత్తుకు రావాలి, లోన్ వేయాలంటే స్టేషన్ లోపల వేయాలి, కొట్టాలి, జైలుకు పంపించాలి, అరెస్టు చేయాలి, అక్రమ కేసులు పెట్టాలి. ఇదంట సుపరిపాలన వీళ్ళది. తెలుసులే జనానికి, మీరు సుపరిపాలన చెప్పినా చెప్పకపోయినా జనం చెప్తారులేండి, జనానికి ఒక స్పష్టత ఉంది కాబట్టి చెప్తా ఉన్నా ఈ విషయాలు. ఇంకా.